ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానము వింటున్న ప్రభు బిడ్డలైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన శ్రేష్టమైనటువంటి నామములో శుభములు మీ అందరికీ కూడా ప్రకటిస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువారు మన కొరకు ప్రత్యేకముగా అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి యెషయా గ్రంథము 43వ అధ్యాయము 15, 16 వచనములను మనము చదువుకుందాం. యెహోవానగు నేనే మీకు పరిశుద్ధ దేవుడును, ఇశ్రాయేలు సృష్టికర్తనగు నేనే మీకు రాజును. సముద్రములో త్రోవ కలుగ చేయు వాడును, వడిగల జలములలో మార్గము కలుగ చేయువాడును. ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా ప్రభువారు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలతో ఈ మాట మాట్లాడుతూ ఉన్నా. ఇశ్రాయేలు ప్రజలారా, మీ పరిశుద్ధ దేవుడను నేనే, నేనే మీ రాజును, మిమ్మల్ని సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడును నేనే అని ప్రభువారు మాట్లాడుతూ అంటాడు కదా. నేను సముద్రములో త్రోవ కలుగచేయు వాడును అని ప్రభువారు మాట్లాడుతూ ఉన్నా. నిజమే, మనము ఆరాధించేటువంటి మన దేవుడు, మనము సేవించేటువంటి మన ప్రభువు ఆయన ఎలాంటి వాడు అనంటే సముద్రములో త్రోవను కలుగ చేసేటువంటి వాడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నిర్గమకాండములో 14వ అధ్యాయములో మనము చదువుతూ ఉన్నప్పుడు దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు ఐగుప్తు అనేటువంటి బానిసత్వములో వారు బ్రతుకుతూ ఉన్నప్పుడు వారి బానిసత్వము నుంచి ప్రభువారు వారిని విడిపించి పాలుతెరలు ప్రవహించేటువంటి దేశానికి వారిని నడిపిస్తూ ఉన్నప్పుడు ఎర్ర సముద్రము వారికి అడ్డుగా వచ్చింది. అలా ఎర్ర సముద్రము అడ్డుగా వచ్చినప్పుడు ఇశ్రాయేలీలు కలవరపడిపోయి బెదరిపోతూ ఉన్నారు. వారి ప్రాణాలన్నీ కూడా అరచేతుల్లో పెట్టుకొని ప్రాణభయముతో వారు బ్రతుకుతూ ఉన్నప్పుడు దేవాతి దేవుడు జరిగించిన ఒక అద్భుతమైనటువంటి కార్యం ఏంటంటే, ఎర్ర సముద్రమును ఆయన రెండు పాయలుగా చేసి సముద్రములో ఒక రహదారిని వేసి 6 లక్షల మంది కాల్బలమును ఒకే రోజు రాత్రి ప్రభువారు ఇద్దరు నుంచి అవతలికి ప్రభువారు నడిపించడం. అంత అద్భుతమైనటువంటి మహోన్నతమైన కార్యమును ప్రభువారు జరిగించడం. దానికి కారణం ఏంటి అంటే, సముద్రములో ఆయన ఒక మార్గమును, ఒక త్రోవను ఏర్పాటు చేసి ఇశ్రాయేలీయులను అద్దరికి క్షేమముగా ప్రభువారు నడిపించారు. ఈ రోజున ఈ వాగ్దానమును వింటున్న దేవుని బిడలారా, మీకు కూడా ప్రభువారు ఒక త్రోవను కలుగజేసేటువంటి దేవుడై ఉండ. ఆయన ఒక నూతనమైనటువంటి మార్గమును నీ కొరకు ప్రభువారు సిద్ధపరిచేటువంటి దేవుడై ఉండ. ఇశ్రాయేలీలకు ఆ దినమున ఆ ఎర్ర సముద్రము ఆటంకముగా ఎదురుగా ఉన్నప్పుడు సముద్రములో త్రోవను వేసి వారిని క్షేమముగా ఎలాగైతే నడిపించాడో, ఈ రోజున నీకు ఏదైనా ఆటంకముగా ఉంటే, ఏదైనా నీకు సమస్య ఒక అడ్డుబండగా మారిపోతే, ఇప్పుడు ప్రభువారు నీకు ఒక త్రోవను కలుగు చేసి నీవు నడవవలసినటువంటి మార్గములో నీ చేయి పట్టుకొని సురక్షితముగా ప్రభువారు నడిపిస్తాడు. కనుక ఈ రోజున ప్రభువారు నీ కొరకు ఒక శ్రేష్టమైనటువంటి ఒక మంచి మార్గమును ఏర్పాటు చేసి నీకు క్షేమమును భద్రతను ప్రభువారు కలుగు చేస్తాడు. కనుక ఈ రోజున నీవు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి కష్టము నుండి ప్రభు నిన్ను విడిపించి నీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కార మార్గమును ప్రభువారు చూపించి మేలుకరమైన మార్గములో ప్రభువు ఈ రోజున నీ చెయ్యి పట్టుకొని నిన్ను నడిపించి నీ జీవితంలో ప్రభువారు గొప్ప కార్యములో ఉన్నతమైనటువంటి కార్యములో ఈ రోజున ప్రభువారు జరిగించి ఈ వాగ్దానమును మనందరి జీవితములలో ప్రభువు స్థిరపరచునుగాక.